M news కి స్వాగతం. మండపేట పట్టణంలో గోపాష్టమి పురస్కరించుకుని శ్రీ కామేశ్వరి దేవి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు అయినవిల్లి రాజేశ్వరి రుద్ర శర్మ ఆధ్వర్యంలో మండపేట గొల్లపుంత రోడ్డులో ఉన్న గోశాల వద్ద విశ్వాస హిందూ పరిషత్ శ్రీ కామేశ్వరి దేవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోశాలలో ఉన్న 25 గోవులను భక్తులతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ గోపూజ కార్యక్రమానికి మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైసీపీ నేత రెడ్డి రాజబాబు, యువ పారిశ్రామికవేత్త వేగుళ్ళ అజయ్ బాబు, పట్న ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి గోపులకు పూజలు నిర్వహించారు. ఇక అనంతరం కార్తీక మాసం పురస్కరించుకుని భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు.
ఎన్ని 15 ఆవులు పట్టుకున్నాను అన్నారు. నా దగ్గర గడ్డి లేదమ్మా అని అన్నాను. మొన్నే ఒక 10 మంది 20 మంది లిస్ట్ చదువుతాను, వాళ్ళందరూ కలిసి గడ్డి వేయించారు నాకు 40,000 ఇట్టి. గడ్డి చాలా రేట్ ఎక్కువైపోయింది ఆ రోజు. కిందసారి వర్షం వచ్చి నావే 300 కట్ట 400 కట్ట తడిచిపోయినాయి చుట్టూనే. అలా కంటిన్యూగా 2-3 రోజులు వర్షం కొట్టడం వల్ల 400-500 కట్ట తడిచిపోయింది. తెచ్చుకోవడం కూడా పని చేయలేదు నాకు. అంచేత ధర్మో రక్షత రక్షత, ధర్మాన్ని మనం రక్షిస్తే. గోశాల ఎట్టిన తర్వాత చాలామంది చాలా మాటలు అన్నారు, ఎందుకు చేయలేకపోతున్నాం, ఎందుకు ఇదని. అదే ఆవును ఎలా చంపుతారో తెలుసా? కిందసారి చెప్పాను మీకు. బతికుండగా తిండట్రు 10 రోజులు తల కిందలుగా, ఏంటి ఆవును తల కిందలుగా పెట్టి ఊపిరి ఉండగా వేడి నీళ్ళు పోసి తొక్క ఒలిచి, ఆగనే తెలుసుకోవాలి, మీరు తెలుసుకోకపోతే అలాగా అన్నీ తెలుసుకోవాలి. తొక్క ఒలిచి చంపుతారు. మనం ఏం చేస్తాం, జాతీయ పక్షి చేయమంటున్నాం. అది కాకుండా మనం సకల దేవతా స్వరూపిణిగా పూజిస్తాం. వీలైన మట్టుకి ఆవుల్ని పోషించడానికే చూడండి ఎవరైనా సరే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.